వింజమూరు మండల ప్రజలకు మరియు అధికారులకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. నల్లగొండల సుజన సర్పంచ్, వింజమూరు, నెల్లూరు జిల్లా. ఎం రాజేష్ బాబు, మండల పరిషత్ అభివృద్ధి అధికారి, వింజమూరు, నెల్లూరు జిల్లా.
నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలోని గాంధీ సర్కిల్ నందు వడ్డేర కులస్తులందరూ కలిసి గురువారం గాంధీ సర్కిల్లో వడ్డే ఓబన్న చిత్రపటానికి పూలమాలలు వేసి కేక్ కట్ చేసి ఘనంగా వడ్డేర ఓబన్న రెండు వందల పదిహేడవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించిన ధర్మవరం నియోజకవర్గం వడ్డేర కులస్తులు అలాగే ఆయన దేశానికి చేసిన సేవలు గుర్తు చేశారు.
సాధిద్దాం వడ్డెర ఓబన్న గారి ఆశయాలను, వడ్డెర్ల ఐక్యత, జై వడ్డెర, జై వడ్డెర, వడ్డెర్ల ఐక్యత, వడ్డెర్ల ఐక్యత.
చట్టసభలో ఇమర్చే చట్టంలో తేవాల అనే ఉద్దేశంతో మా వడ్డెర్లను కోరుకుంటున్నాను. ఎక్కడైనా సరే, ఏ పార్టీ అయినా సరే మా వడ్డెర్లను గుర్తించి మా వడ్డెర్లకి ఒక ఎమ్మెల్యే కానీ ఒక ఎంపీ టికెట్ కానీ ఇస్తే మేము కూడా మా సత్తా అనేది ఏదో చూపిస్తామని చెప్పి సత్తంగా తెలియజేస్తున్నా. అలాగే అలాగే ఇంకా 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 మా వాళ్ళంతా ఐక్యత అవుతారు. ఇప్పటి నుంచి ఇంతకుముందు లేదు, ఇప్పుడంతా ఒక అంతో ఇంతో విద్యావంతులైనారు, ఒక ఎడ్యుకేషన్గా ముందుకు పోతున్నారు. అందరూ తెలుసుకున్నారు మా వడ్డెర్ల సంఘం కులస్తులంతాను. వాళ్ళంతా కూడా డెవలప్ అయ్యి ఒక ఐక్యతగా ఎక్కడున్నా ఏ పార్టీ ఉన్నా ఆ పార్టీకి టికెట్ ఇస్తే మన వడ్డె కులస్తులంతా కూడా ఐక్యమై ఆయన మెజార్టీతో గెలిపి పుట్టపర్తి నియోజకవర్గంలో దగ్గర దగ్గర నలభై వేలు ఓట్లు ఉంటాయి, కదిలి ఉన్నాయి. ఇట్లా మా జిల్లా రాష్ట్రంలోనే ఎక్కువ మాకు ఉంటాయి. అట్లాంటి గుర్తించి ఏ పార్టీ నాయకుడైనా నాయకులు గుర్తించి మా వడ్డెర్లకి అవకాశం ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మన వడ్డెర్ల కులస్తులందరికీ సెలవు తీసుకుంటున్నాం.
ఇక్కడ వచ్చేసినటువంటి మా వడ్డెర కుల బాంధవులకందరికీ ముందుగా నమస్కారాలు. ఇదే విధంగా మన వడ్డెర జాతి ఐక్యత చాటుకుంటే చట్టసభల్లో ఏ రకంగా అయినా మనము మనం దక్కించుకోవచ్చు చట్టసభల్లో సీటు. అదేవిధంగా వడ్డెర్లు ఏ పంచాయతీలో ఎక్కువ ఉండారు, ఏ మండలంలో ఎక్కువ ఉండారు, ఏ జిల్లాలో ఎక్కువ ఉండారు, అక్కడల్లా మాకు వడ్డెర్లకు ప్రాధాన్యత కల్పించాలా, ప్రజాప్రతినిధిగా ఎంపిక చేయాలా. ఏ కులంలో మా కులంలో చాలా అనగాని కులము, మాది వెనుకబడిన కులము, మా కులాన్ని ఇంతవరకు ఏ విధంగా సపోర్ట్ చేసి మమ్మల్ని చట్టసభల్లోకి పంపించే అవకాశం కల్పించలేదు. అందువలన మా వడ్డెర్లంతా మేము ఐక్యతతో స్టార్ట్ చేసుకుంటున్నాము. ఇదే విధంగా మాకు వడ్డెర్లకు ఏ ప్రభుత్వం అయితే సపోర్ట్ చేసి చట్టసభల్లో ఛాన్స్ కల్పిస్తుందో ఆ పార్టీకి మేము ఖచ్చితంగా కట్టుబడి మేమంతా ఐక్యతతో ఆ పార్టీని గెలిపించుకుంటాము. అదేవిధంగా మాకు ఏ ప్రతి ఒక్క విధ దాంట్లోనూ మేము వెనుకబడిపోయినాము. ఏ సబ్సిడీలు కానీ ఏ దాంట్లో విషయంలో కానీ మా కులము వెనుకబడిపోతున్నది. అదేవిధంగా ప్రభుత్వము గుర్తించి మన వడ్డెర ఓబన్న గారిని ప్రభుత్వం అధికార లాంఛనాలతో ప్రభుత్వము జరిపించాల్సిందిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా తెలియజేయడం ఏమనగా మన ఒడ్డర్లంతా ఈ విధంగా ఐక్యతతో ఏదో పని చేసినా కానీ మనము సక్సెస్ అవుతామని ఈ సభ మూలకంగా తెలియజేసుకుంటూ ప్రతి ఒక్క సంవత్సరము ఒడ్డెర ఓబన్ని జరుపుకుంటాము, ఒడ్డెర ఓబన్న జయంతి జరుపుకుంటామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.